నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుదినము అనుగ్రహిస్తున్న నీ లేఖన సారాంశాన్ని బట్టి, అదే రీతిగా నీ వాక్యపు లోతైన అనుభవాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, బోధకుడా మీరు బోధిస్తున్నారు గనక ఆశతో ఆసక్తితో ఆలకించి ఆధ్యాత్మిక మేళ్లు పొందుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం లూకా సువార్త మొదటి అధ్యాయము 13వ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్యను ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. ఈ క్రిస్మస్ సీజన్లో మరి మత్తయి సువార్తలు కానీ అదే రీతిగా లూకా సువార్తలు కానీ పేరు పెట్టబడిన ఈ అనుభవాల మధ్య మరి యోహాను, యేసు ఈ రెండు నామకరణాలు అది దేవుని చేత పెట్టబడిన పేర్లు. యేసు ప్రభు వారి గురించి గాబ్రియేలు దూత గొల్లలకు చెప్పినప్పుడు కానీ యోసేపునకు చెప్పినప్పుడు కానీ ఆ పేరు యేసు అని నామకరణము చేయమని చెప్పడం చూస్తాం. అదే రీతిగా ఇక్కడ జకరియా ఎలిజబెత్ దంపతులు కూడా అతనికి యోహాను అని పేరు పెట్టడం ఎంత అద్భుతం అండి, ఎంత అదృష్టం. దేవుడే స్వయంగా పేరు పెట్టడం, పేరు మార్చడం కాదు. పేరు మార్చబడిన వారు చాలామంది ఉన్నారు. సాల్మోన్ పేరు మార్చబడింది యెదిద్యాగా, అదే రీతిగా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు, అబ్రాము అబ్రహాముగా మార్చబడ్డాడు. కానీ నామకరణమే జరిగించడం. ఒకరు లోకరక్షకునిగా జన్మించిన వాడైతే ఆ రక్షకునికి మార్గము సరళము చేయటానికి దేవుని చేత పంపబడినవాడు. కొంత వివరాలు మనము ఆ లూకా సువార్తలోనే మనకు ఈ వివరాలు పొందుపరచబడ్డాయి కాబట్టి మరి నిన్నటి దినము లూకా సువార్తలోని యేసుక్రీస్తు వారి జనన వృత్తాంతాన్ని మనం ధ్యానం చేశాం కాబట్టి ఆ క్రమంలో మరి లూకా సువార్తలో పొందుపరచబడిన యోహాను జననం గురించి కూడా కొంత మనం ధ్యానం చేయాలని తలస్తున్నాను. ఇక్కడ మరి 5వ వచనం నుంచి 5, 6, 7 వచనాల్లో వారు ఎవరో అనగా ఈ జకరియా ఎలిజబెత్ ఎవరో వారి గురించి రాస్తూ, అబియా తరగతిలో ఉన్న జకరియా అని ఒక యాజకుడు ఉండడు. అతని భార్య అహరోను కుమార్తెలు ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్.
సో అహరోను కుమార్తెలో ఒక కుమార్తె, అనగా అహరోను వంశంలోంచి ఆమె వచ్చిందని. అదే రీతిగా ఈ జకరియా ఎవరు అంటే మరి అబియా తరగతిలోని యాజక క్రమం. ఆనాటి కాలంలో అనగా దావీదు చేత నియమించబడిన ఒక నియమావళి నేపథ్యంలో ఈ ఆలయంలో ధూపము వేసే ఒక క్రమం అనేది సంవత్సరానికి ఒక్కొక్క వ్యక్తికి 2 పర్యాయాలు, ఒక సబ్బాతు నుంచి మరొక సబ్బాతు వరకు, మరలా కొంతకాలం తర్వాత ఒక సబ్బాతు నుంచి మరొక సబ్బాతు వరకు మరి అందించబడింది. ఈ క్రమం గురించి ఒకసారి మనము దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 24వ అధ్యాయం, 24వ అధ్యాయాన్ని మనము చూస్తే అక్కడ దినవృత్తాంత గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనం చూద్దామా. ఏడవది హక్కోజునకును, ఎనిమిదవది అబియాకును, అనగా చీటిల వంతుల వరంగా ఈ అబియాకు, వీరందరూ కలిసి చివరికి వచ్చేసరికి 19వ వచనం చూద్దాం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారి పితరులకు అహరోనుకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారము వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరంలో ప్రవేశించి సేవ చేయవలసిన సేవా ధర్మము ఇలాగూ ఏర్పాటు చేయబడెను. అనగా ధూపం వేసే బాధ్యత దేవుని మందిరంలో ఆయా విధులు ఉంటాయి. ఆ విధుల్లో ఈ అబియా తరగతికి మరి ఆ ధూపము వేసే ఆ బాధ్యత అప్పగించబడింది. మరి అలా ఆ 24 మందికి వారి వారి వంతులు చొప్పున, వారి వారి తరగతి చొప్పున వారు ధూపాలు వేయడం అలవాటు. ఆ ఆనవాయితీలో మరి ఆ జకరియా ధూపము వేసే ఆ అవకాశం వచ్చింది. చాలామంది ఈ మాట తీసుకుని అతని సేవ చేయు దినములు సమాప్తి కాగానే అంటూ మరణ సమయంలో వాడుతూ ఉంటారు. యాక్చువల్గా ఒక 1 వీక్, ఒక వారం రోజులు మాత్రమే అక్కడ సేవ చేశాడు. మరలా అదే సంవత్సరంలో మరొక వారం, ఒక సంవత్సరానికి 2 సార్లు మాత్రమే సబ్బాతు నుంచి సబ్బాతు వరకు అతనికి ఒక యాజకునికి అవకాశం కలుగుతుంది. సో దానికి దీనికి అసలు సంబంధమే లేదు. సో వాటెవర్, వీరిద్దరు కూడా ప్రభు దృష్టికి చాలా చక్కని మాటలు అనగా వీరిని పరిచయం చేస్తూ దేవుడు వారిని ఎన్నుకోవటానికి, వారి ద్వారా యోహానును ఈ లోకంలో పంపించడానికి వారిలో ఉన్న యోగ్యత చూస్తే వీరిద్దరు ప్రభు యొక్క సకల విధములైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. సో ప్రజల దృష్టికి కాదు, లేకపోతే వ్యక్తిగతంగా తమ దృష్టికి కాదు, దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి, న్యాయ విధిని అనుసరిస్తూ. So it is not just taking the responsibility in the temple, but also living according to the law of God.
చాలాసార్లు దేవుని సేవ చేయడానికి వచ్చేవారు సేవ చేయటం మాత్రమే కాదు, ఆ సేవకు తగిన రీతిగా, ఆ సేవకు అనగా ఎవరికి సేవ చేస్తున్నామో ఆ దేవునికి తగిన రీతిగా ప్రవర్తించడం అనేది చాలా అవసరం. ప్రవర్తన నియమావళి చాలా అవసరం. కాబట్టి అతను ఆ రీతిగా అక్కడ సేవ జరిగిస్తూ మరి ఉన్న ఆ తరుణంలో అతనికి దర్శనం వస్తుంది. దర్శనంలో అనగా వారు చాలా కాలంగా బిడ్డలు లేని వారుగా ఉన్నారు. మరి ఆ బిడ్డలు లేని వారుగా ఉన్నప్పుడు దర్శనంలో జకరియా, నీ ప్రార్థన మరి వినబడింది, నీ భార్య ఎలిజబెత్ నీకు బిడ్డను కంటుంది. చాలాసార్లు ఈ పెద్ద వయసులో పుట్టిన బిడ్డలు, ఆ తల్లిదండ్రులు చాలా కాలంగా బిడ్డల కొరకు నిరీక్షించిన అనుభవాల మధ్య మరి ఆ నిరీక్షణలోంచి పుట్టిన బిడ్డలు చాలా గొప్పవారుగా బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. అబ్రహాము శారాలు చాలా కాలం నిరీక్షించారు. నిరీక్షణలోంచి ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకులోంచి యాకోబు, యాకోబులోంచి 12 గోత్రకర్తలు, ఇశ్రాయేలు జనాంగం వచ్చింది. అలాగే మనోహ దంపతులు చాలా కాలంగా నిరీక్షించారు, వారికి దేవుడు శాంసన్ ఇచ్చాడు. అలాగే హన్నా ఎల్కానా, వారికి దేవుడు శామ్యూల్ ఇచ్చాడు. మరి వీరందరూ కూడా అనగా బైబిల్ ఒక సామెత ఉంది, prayerful parents will get the promising children. ప్రార్థనా పరులైన తల్లిదండ్రులకు వాగ్దాన పుత్రులు పుడతారు అని. సో వీరు నిరీక్షణకు జవాబుగా చాలా గొప్ప సేవ చేసే ఒక బాధ్యతాయుతమైన సంతానం వారికి లభించింది. ఈ క్రమంలో ఈ ఎలిజబెత్ అండ్ జకరియాలకు దేవుడు అనుగ్రహించిన ఈ బిడ్డ యోహాను గురించి మరి వ్రాయబడ్డ మాట ఏంటంటే, అతడు అక్కడ రాయబడ్డ మాట చూడండి 14, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మ నిండుకున్న వాడై ఇశ్రాయేల్లో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పును అంటూ మరి ప్రభు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనక నీకు సంతోషం మహానందము కలుగును. ఏలియా యొక్క ఆత్మయు కలుగు అనగా the spirit of Elijah. మరి ఏలియా యొక్క ఆత్మ అనగా ఆ రోషము కలిగిన, లేకపోతే ధైర్యముతో కూడిన, సవాలుతో కూడిన పరిచర్య జరిగిస్తాడు. కేవలం ఏలియా యొక్క ఆత్మ మాత్రమే కాదండి, ఏలియా యొక్క మరి ఆ వస్త్రధారణ కానీ అలవాట్లు కానీ ఇతను కలిగి ఉంటాడు. ఒకసారి ఏలియా యొక్క వస్త్రధారణ గురించి రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయం 8వ వచనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం.
అందుకు వారు, అతడు గొంగలి ధరించుకుని నడుమునకు తోలుదట్టు కట్టుకున్న వాడని ప్రత్యుత్తరం ఇవ్వగా, ఆ మనుషుడు తిష్బీయుడైన ఏలియా అని అతడు చెప్పెను. గొంగలి ధరించుకొని నడుమునకు తోలుదట్టి కట్టుకుని. సో ఈ యోహాను కూడా అదే రీతిగా అదే రకమైన వస్త్రధారణ కలిగిన వాడుగా, కేవలము ఏలియా ఆత్మ మాత్రమే కాదు, ఏలియా వస్త్రధారణ కూడా కలిగిన వాడుగా కనబడతాడు. ఇతని గురించి మరి బైబిల్ గ్రంథంలో తర్వాత కాలంలో కూడా యేసు ప్రభు వారు కూడా ఏలియా ఆత్మ కలిగిన వాడితడంటూ కన్ఫెస్ చేసిన అనుభవాలు కూడా మనకు కనిపిస్తాయి. ఒకసారి మనం మత్తయి సువార్త 11వ అధ్యాయం 12వ వచనం చూడండి. బాప్తిసమిచ్చి యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యం బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని ఆక్రమించుకొనుచున్నారు. యోహాను కాలం వరకు ప్రవక్తలందరూ ప్రవచించుచు వచ్చిరి, ధర్మశాస్త్రము సహా ప్రవచించునను. ఈ సంగతులు అంగీకరించటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే, రాబోవు ఏలియా ఇతడే. అనగా యేసు ప్రభు వారు కూడా స్వయంగా బాప్తిసమిచ్చి యోహాను గురించి ఇతడు రాబోయే ఏలియా ఇతడే అని చెప్పడం అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ఏలియా గురించి ఇంకొక రెఫరెన్స్ కూడా నేను చూపిస్తాను. 17వ అధ్యాయం, మత్తయి సువార్తలోని 17వ అధ్యాయము 10 నుంచి 13 వరకు మనం గమనిస్తే, అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావాలని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయన అడిగిరి. అందుకు ఆయన, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టిన మాట నిజమే, ఆయనను ఏలియా ఇదివరకే వచ్చెను, వారు అతని ఎరుగక తమకిష్టం వచ్చినట్లు అతని ఎడల చేసిరి. సో ఏలియా ముందుగా వచ్చాడని అతని పట్ల మనకు తెలుసు. మత్తయి సువార్తలో మరి ఏ రీతిగా ఆ హేరోదు, మహాహేరోదు కుమారుడైన హేరోదు మరి ఆ యోహాను యొక్క తల కొట్టించాడు. యోహాను భావనలో కూడా అతని పరిచర్యలో కూడా యేసుప్రభువారిని ఉద్దేశించి మరి యేసుప్రభువారిని దూరం నుంచి చూచి, ఇదిగో లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అంటూ, అతని చెప్పుల వారు ఇప్పటికైనా నేను యోగ్యుడని కాదు, అతడు హెచ్చవలసింది, నేను తగ్గవలసి ఉంది. ఈ మాటలన్నీ కూడా నాకు యోహాను భాషలోంచి లేకపోతే సంభాషణలోంచి యోహాను భావనలోంచి మనకు కనిపిస్తాయి. ఈ రీతిగా యోహాను యేసు ప్రభువారికి ముందుగా ముందుగా ప్రవచించేవాడుగా కనబడతాడు. ఆ ప్రవచనం ఎటువంటి ప్రవచనం అంటే గద్దింపుతో కూడిన ప్రవచనము, మారు మనసుకు అవసరమైన రీతిగా వారిని హెచ్చరించే ప్రవచనం. అతను ప్రవచించినప్పుడు ఎటువంటి వారు మారు మనసు పొందారో ఒకసారి మత్తయి సువార్తలోనే చూద్దాం. మత్తయి సువార్తలో 3వ అధ్యాయం. ఆ దినమందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుండెను. ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యంలో కేక వేయు ఒకని శబ్దము అని ప్రవక్తైన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రములు మొల చుట్టూ తోలు దట్టి ధరించుకున్నవాడు, మిడతలను అడవి తేనెను అతనికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యోర్దాను నదీ ప్రాంతంలో వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండ్రి. అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యులను అనేకులు బాప్తిసం పొందడం వచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాం మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టించగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడింది కనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్తిసమిచ్చుచున్నాను. అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాదు. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిసమిచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. So a warning about the judgment, దేవుని తీర్పు గురించి. రాబో ఆ క్రీస్తును విశ్వసించని వారు ఎటువంటి తీర్పు పొందుతారో ఆ వాస్తవాలు యోహాను ద్వారా ముందుగా ప్రకటించబడింది. అనగా యేసును పంపించక ముందు ఆ యేసు ద్వారా పొందబోయే రక్షణను తృణీకరిస్తే పొందబోయే తీర్పును గురించి ముందుగా యోహాను చేత ప్రవచించబడటానికి దేవుడు యోహాను పంపించాడు. మామూలుగా ఒక రాజుగారు వెళ్తున్నప్పుడు ఆయనకు ముందుగా వార్తాహరుడు వెళ్తాడు. వెళ్ళి రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు అంటూ దండోరా వేస్తారు చూడండి. అదే రీతిగా మన నేటి కాలంలో నాయకులు వస్తున్నప్పుడు ఆ ముందుగానే అక్కడ ఉన్నవారు ఆ మార్గాన్ని సరళం చేసి సిద్ధం చేసి, ఏ రీతిగా అయితే మరి ఒక రాజు వచ్చినప్పుడు ముందుగా ఆ ప్రకటన చేసి దండోరా చేస్తారు, ఆ రీతిగా రాజులకు రాజన్న దేవదేవుడు ఈ లోకంలో అవతరిస్తున్నప్పుడు అతని గురించి, అతని రాకడ గురించి, అతడు చేయబోయే తీర్పు గురించి, తృణీకరిస్తే కలిగే తీర్పు గురించి, అంగీకరిస్తే కలిగే రక్షణ గురించి ముందుగానే ప్రవచించి అనేక మంది మనసులను మార్చారు. ఆశ్చర్యం ఏంటంటే పరిసయ్యులు సద్దూకయ్యులు కూడా ఆయన దగ్గర బాప్తిసం తీసుకోవడానికి వచ్చారట. అధికారులు వచ్చారట, సైనికులు వచ్చారట.
సో అంతటి ఫెరోషియస్గా అతను వాక్యాన్ని అందించాడు. వారి హృదయాల్లో ఒక విధంగా భయము కలిగే రీతిగా, వారిలో మార్పు కలిగే రీతిగా, మారు మనసు కలిగే రీతిగా వారిలో మార్పు కలిగించడానికి వచ్చారు. ఈనాటి కాలంలో ఆ రీతిగా దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఖండితంగా ఖచ్చితంగా చెప్పగలిగిన సేవకులు ఉన్నారంటే చాలా అరుదని చెప్పక తప్పదు. ప్రజలకు దేవుని వాక్యాన్ని వినిపించి రాబోయే ఉగ్రత గురించి, తీర్పు గురించి, తీర్మానం గురించి హెచ్చరించి వారి జీవితంలో మార్పు తీసుకుని రావడానికి దేవుడు కాపర్లను నియమించాడు, బోధకులను నియమించాడు. అలా దేవుని వాక్యము ద్వారా కలిగే ఆ హెచ్చరికల గురించి బోధించడానికి బదులుగా తీయటి మాటల చేత వారి చెవులకు ఆసక్తి కలిగే రీతిగా బోధించి ప్రజల మన్ననను పొందడానికి ప్రయత్నం చేసేవారు ఉన్నారు. కానీ ప్రభు మన్ననను పొందేవారు చాలా స్వల్పమని చెప్పక తప్పదు. దేవుని వాక్యం రెండంచుల ఖడ్గమండి. మన కేవలము జుంటి తేనె ధారల కంటే మధురమైనదే అనదే తెలుసు, కానీ ఆ వాక్యము లోతుగా లోతుగా మన హృదయమును తలంపులను చీల్చేది, లోతుగా విశ్లేషించేది, మన హృదయాంతరంగంలో ఉండే మలినాన్ని తొలగింపచేసే దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యము కేవలము హృదయానందానికి మాత్రమే కాదండి, హృదయ పరిశోధనకు కూడా ఆవశ్యకం. హృదయ పరిశోధన కూడా ఆవశ్యకం. ఆ హృదయ పరిశోధన ద్వారా ప్రజలు తమ్ము తాము పరీక్షించుకొని పరివర్తన చెంది ప్రభు రాకడకు సిద్ధపడగలిగితే దేవుని రాజ్య ప్రవేశం మన కళ్ళ ఎదుటే ఉంటుంది. దేవుడు ఆనాడు యోహాన్ను పంపించాడు, ఈనాడు ప్రతి చోట బోధకులను నియమించాడు. వారు ప్రభు మాటను యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా బోధించి ప్రజల మనస్సును ప్రభు వైపుకు మలచటానికి దేవుని చేత నమ్మకముంచి ఉంచినటువంటి, నియమించినటువంటి యోగ్యులు. తెస్సలోనిక పత్రికలో పౌలు స్పష్టంగా అంటాడు, సువార్తను మాకు అప్పగించుటకు మేము యోగ్యులమని మమ్మను భావించినందున ఆ దేవుణ్ణి మరి ఇష్టపడే రీతిగా మేము బోధిస్తున్నాము తప్ప మనుషులను ఇష్టపడటానికి కాదు, మనుషుల చేత ఇష్టపడటానికి కాదు. ఈనాడు కావాలి అవసరం, ఈనాటి కాల పరిస్థితుల్లో అటువంటి బోధకులు కావాలి. దేవుడు యోహాను పంపించేటప్పుడు అతని తండ్రిని తల్లిని కూడా పరీక్షించి వారి ప్రవర్తన చూసి వారిలోంచి ఒక నిష్కల్మషమైన వ్యక్తిని ఈ లోకానికి తన కుమారుని యేసయ్య యొక్క రాకడను సరళం చేసే వ్యక్తిగా పంపించాడు. He has seen the past also.
మరి నేటి కాపరులైన వారు వ్యక్తిగతంగా తమ బోధనలను సరిపోల్చుకుని ప్రజలను తృప్తిపరిచేవారుగా మాత్రమే కాకుండా ప్రభువును సంతృప్తిపరిచేవారుగా ఉండాలన్నది దేవుని ఆకాంక్ష. దేవుడు అటువంటి సేవకులను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ప్రోత్సాహకాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, లూకా సువార్తలో పొందుపరచబడిన జెకర్యా, ఎలిజబెత్ వారి కుమారుడు యోహాను, మరి అతని జీవితం గురించి, అతని ఏర్పాటు గురించి, అతని సాక్ష్యం గురించి, అతని సందేశం గురించి మేము ధ్యానం చేస్తూ వ్యక్తిగతంగా మేము సరిపోల్చుకోవడానికి మీరు అవకాశం ఇచ్చారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ ఈ రాబోయే నూతన సంవత్సరంలో మేము సవరించబడ్డకు, నిన్ను తృప్తిపరిచే రీతిగా మా బోధలు బోధనలు కొనసాగునట్లుగా మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.